హాయ్ అండి, ఈరోజు అయితే మా పాప ఈ వీడియో అయితే చేసిందండి. యూట్యూబ్లో చూస్తుందంట ఈ మధ్య మాయిశ్చరైజర్ ఇట్లా చేస్తున్నారమ్మ. తేనె వేసుకొని గ్లాస్ తీసుకొని ఇట్లా అంతా చేసినామంటే మనకు బాగా రెడీ అవుతుందంట అని వద్దులేమ్మ అంటే వినలా. ఒక తెల్ల తీసుకొని ఆ తెల్లలో ఒక 5-6 స్పూన్లు నూనె అయితే, నూనె కాదు సారీ నెయ్యి అయితే వేసుకునింది. ఆవు నెయ్యి లేదంటే ఇంకా గేదె నెయ్యి వేసుకునింది. వేసుకొని ఫ్రిడ్జ్లో నీళ్ళు వేసుకునిందండి. ఒక 5-6 స్పూన్లు వేసుకొని నేను ముందైతే చూపించలేకపోయాను. నేను నిద్రపోయి లేచేసరికి ఈ విధంగా ట్రై చేస్తుంటే ఇంకసారి ఈ వీడియోని తీద్దామనేసి తీస్తున్నాను. పాప కష్టం ఎందుకు వృధా చేయాలని. ఈ విధంగా మొత్తం గ్లాస్తో మొత్తం స్ప్రెడ్ చేసుకుంటా కొంచెం కూల్ వాటర్ వేసుకుంటా ఈ విధంగా అయితే చేసిందంటే కనీసం దాదాపు 2 గంటల వరకు అయితే చేసింది. ఈ విధంగా దాన్ని రుద్దుతూనే ఉంది ప్లేట్కేసి. చేయి నొప్పి వస్తుందమ్మా వద్దంటే వినలే. మళ్ళీ టెస్ట్ చేసిన చేయి మీద కూడా పూసి చూడు ఎంత షైనింగ్గా ఉందో అని. ఎందుకమ్మా చేయి నొప్పి ఊరికి ఎందుకు, ఎంత ఊరిక ఎంత బాగున్నదిలే మనకు ఎందుకంటే వినలే చేసింది. ఈ విధంగా అయితే 2 గంటల తర్వాత కష్టపడిన తర్వాత ఈ విధంగా రెడీ చేసుకునింది. నిజంగా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఒక 5-6 స్పూన్ నెయ్యి వేసి ఒక 5-6 స్పూన్ నీళ్ళు వేసి బాగా అంతా రుద్ది రుద్ది ఇలా అయితే చేసి పెట్టింది. దీన్ని నేను స్టోరేజ్ చేసి పెట్టాను. మా అమ్మాయి డబ్బా ఉంది ఇంట్లో, దాంట్లో వేసుకున్నాను. రియల్గా అయితే నాకైతే బాగా నచ్చిందండి. మరి ఇది కరెక్ట్ ప్రాసెస్ లేదో నాకైతే తెలియదు. పాప చేసింది కాబట్టి అది బాగానే ఉంది. నాకు ఇంకా దాని పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇదైతే నేను మా అమ్మాయి నుంచి ఆర్డర్ పెట్టుకుని ఈ క్రీమ్ సేమ్ అలానే ఏమంటే అది స్మెల్ వస్తుంది, ఇది ఊరికి నీ స్మెల్ వస్తుంది అంతే అండి.